ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మను రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ద్వితీయోపదేశకాండము 20వ అధ్యాయము 4వ వచనము. దేవుడు మన పక్షంగా యుద్ధం చేయడానికిప్పుడు మనుషులలో మనకెవ్వరూ శత్రువులు లేరు. మానవ మాత్రులతో కాదుగాని దురాత్మల సమూహాలతో మనం పోరాడవలసి ఉంది. మనం సాతానుతో యుద్ధం చేస్తున్నాం. దేవదూషణ, అక్రమం, నిరాశ మొదలైన వాటిని వాడు యుద్ధభూమిలోనికి తీసుకువస్తున్నాడు. అపవిత్రత, త్రాగుబోతుతనం, అణచివేతలు, అపనమ్మకత్వం, భక్తిహీనత మొదలైన పాపపు సైన్యం అంతటితోనూ మనం యుద్ధం చేస్తున్నాం. వీటన్నింటితోనూ మనం తీవ్రంగా పోరాడుతున్నాం. అయితే ఖడ్గం, బల్యం లాంటివి మనం ఉపయోగించడం లేదు. మన యుద్ధాయుధాలు శరీర సంబంధమైనవి కావు. మన దేవుడైన యెహోవా ప్రతి విధమైన దుష్టత్వాన్ని అసహించుకుంటాడు. కాబట్టి దుష్టత్వం మీద మనం చేసే యుద్ధంలో ఆయన కూడా మనతో బయలుదేరి మన పక్షంగా యుద్ధం చేస్తాడు. ఆయన మనల్ని రక్షిస్తాడు. మంచి పోరాటం పోరాడడానికి మనకు కృపను అనుగ్రహిస్తాడు. చివరికి విజయం అనుగ్రహిస్తాడు. ఇంత గొప్ప సహాయకుడు మనకుండగా యుద్ధంలో మనదే గెలుపని, అపజయం అనే మాటే ఎత్తనవసరం లేదని నిస్సందేహంగా చెప్పవచ్చు. మనం దేవుని పక్షంగా ఉంటే దేవుడు మన పక్షంగా ఉంటాడన్న సూత్రం మీద మనం పూర్తిగా ఆధారపడవచ్చు. అయితే ఆ సూత్రమే శక్తివంతమైనదై అన్నింటినీ తన స్వాధీనంలో ఉంచుకుంటుందని కాదు గాని దాని యొక్క శక్తి సర్వశక్తుడైన తండ్రిలో ఉంటుంది. యేసుకు పరలోకంలోనూ భూలోకంలోనూ సర్వాధికారం ఉన్నది. పరిశుద్ధాత్ముడు తండ్రి చిత్తాన్ని మనుషులలో నెరవేరుస్తుంటాడు. క్రీస్తు సైనికులారా, మీ కవచాలు, ఆయుధాలు ధరించండి. పరిశుద్ధ దేవుని నామంలో సాతాను కేంద్రస్థానాన్ని కొట్టండి. విశ్వాసంతో దేవుని రక్షణను స్వీకరించండి. యేసు కోసం, పరిశుద్ధత కోసం శత్రువును దెబ్బ కొట్టనిదే ఈరోజు దాటిపోకుండునుగాక.